హాయ్ చెల్లెలు, welcome back to our channel Madhuvarma vlogs. ఇవాళ స్పెషల్ ఏంటంటే చాలామందికి ఎంతో స్పెషల్ అండి, కలాకండ్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేయబోతున్నాను. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక so please do subscribe to my channel Madhuvarma vlogs.
నేను ఇంతకీ ఏ పాలని యూజ్ చేసి ప్రిపేర్ చేస్తున్నాను అనుకుంటున్నారు? మన ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసే ప్యాకెట్ పాలతో. ఈ ప్యాకెట్ పాలకి ఒరిజినల్ స్వీట్కి ఏ మాత్రం తీసిపోదనమాట. చిక్కటి పాలను తీసుకుంటే చక్కటి కలాకండ్ రెడీ అయిపోతుంది. చా
ఏముంది, మీ దగ్గర ఏ పాలు అవైలబుల్గా ఉన్నా అదే పాలతో ఇదే క్వాంటిటీలో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా అర లీటర్ పాలని ఇలా ఒక బాండిలో యాడ్ చేసేసుకుని పాలని సిమ్ టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఆ లమ్స్ అనేది ఏమీ లేకుండా గడ్డలు అనేది ఏర్పడకుండా అలా అడ్జస్ట్ని కట్ చేసుకుంటూ కలుపుతూనే ఉండాలన్నమాట. ఏ పాలను తీసుకున్నా ఫుల్ ఫ్యాట్ ఉన్న పాలనైతే తీసుకోండి. ఇందులో వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదండి. చిక్కగా ఉన్న పాలతో ప్రిపేర్ చేసుకుంటే మనకి చక్కనైన కలాకండ్ రెడీ అయిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూ ఎడ్జెస్ని కట్ చేసుకుంటూ సిమ్ టు లో ఫ్లేమ్లో మాత్రమే బాయిల్ అవ్వనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టేశారనుకోండి అడుగు మాడిపోతుంది. నేను స్టార్ట్ పాలు అనేది ఈవెన్గా బాయిల్ అవుతాయి అన్నమాట.
గీని యాడ్ చేసుకున్నాను అనమాట. స్టార్టింగ్
సో అలా కలుపుతూ ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ పాలని బాగా దగ్గర ఇవ్వనివ్వాలి. గీని యాడ్ చేయడం వల్ల అడుగు పట్టకుండా అనేది ఈవెన్గా బాయిల్ అవుతాయి.
పాలు
అందుకని చెప్పి ఇది ఒక చిన్న టిప్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుతూ మాత్రమే ఉండాలండి. మీరు స్టవ్ పైన పాలు పెట్టేసి ఎక్కడికన్నా వెళ్ళిపోకుండా దగ్గరే ఉండి మరీ పాలని బాగా బాయిల్ అవ్వనివ్వండి. కొంచెం క్వాలిటీ తక్కువైనట్టుంది, ఏమనుకోవద్దు, మీకు ప్రాసెస్ అర్థమైతే సరిపోతుందని నేనైతే అనుకుంటున్నాను. సో ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఈవెన్గా బాయిల్ అవ్వనివ్వాలి. ఇందులోకి ఏంటంటే పాలు అనేది సగం అయ్యేంత వరకు బాగా బాయిల్ అవనిచ్చిన తర్వాత ఇందులో ఒక అరచక్క నిమ్మరసాన్ని అయితే కొద్ది కొద్దిగా చిన్న చిన్న డ్రాప్స్లో అయితే వేసుకుంటున్నాను నేను. మీ దగ్గర వెనిగర్ ఉంటే కనుక మీరు వెనిగర్ని యూజ్ చేయొచ్చు, ఎందుకంటే పాలను విరగొట్టాలి కాబట్టి. సో ఈ విధంగా మీ దగ్గర విరిగిపోయిన పాలున్నా కూడా డైరెక్ట్గా పెట్టేసి అయితే యూజ్ చేసేసుకోవచ్చు, లేదంటే పాలను విరగొట్టుకోండి. నేనైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కలుపుతూ బాగా బాయిల్ అవనిచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అరచక్క నిమ్మరసాన్ని చిన్న చిన్న డ్రాప్స్గా వేసి కలపకుండా ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా వదిలేసేయాలండి. కలిపారంటే కనుక బాగా చిదురైపోతుంది. మనకి గడ్డల గడ్డల కింద రావాలనుకుంటే కనుక పాలను ఈ విధంగా టూ లెమన్ డ్రాప్స్ వేసిన తర్వాత ఆకుండా సిమ్లోనే ఇలా పెట్టేసుకోవాలండి.
కలప
తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ సిమ్ టు లో ఫ్లేమ్లో బాయిల్ అవుతూ ఉంటుంది కదా, సో ఆటోమేటిక్గా పాలు అనేవి విరిగిపోతాయి.
సో
సో చూస్తున్నారు కదా, వీడియోలో మీకు ఆల్రెడీ తెలుస్తూ ఉంటుంది మ్యాక్సిమం. నేను ఆల్రెడీ స్పూన్తో చూపిస్తున్నాను చూడండి. కొద్ది కొద్దిగా విరగడం అయితే స్టార్ట్ అయిందనమాట. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా బాయిల్ చేశారంటే కనుక ఆటోమేటిక్గా పాలు అనేది మొత్తం విరిగిపోతుంది. సో ఇలా చూస్తున్నారు కదా, ఇలా విరిగినా కూడా వాటర్ని స్ట్రెయిన్ చేయకూడదండి. ఆ వాటర్తో పాటు ఆ విరిగిపోయిన పాలని కూడా మనం దగ్గరగా అయ్యేంత వరకు అలా బాయిల్ అవుతూనే ఉండాలి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. మీరు ఓపికగా చేశారంటే కనుక కన్ఫర్మ్గా సక్సెస్ఫుల్గా స్వీట్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు.
ఈ విధంగా కలుపుకుంటూ లమ్స్ అనేది ఏర్పడకుండా ఇలా కలుపుతూనే ఉండాలండి. పాలు విరిగిపోయినాక కూడా అడుగు పట్టే ఛాన్సెస్ చాలా వరకు ఉంటుంది. సో మీరు అలా కలుపుతూ దగ్గరే ఉండి సిమ్ టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పాలని కలుపుతూనే ఉండాలి. అలా కలుపుతూ కలుపుతూ ఉండగా నాకైతే మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టిందండి మొత్తం స్వీట్ కన్సిస్టెన్సీ వచ్చేసరికి. మీకు ఎంత టైం పడుతుందంటే మీరు తీసుకున్న పాల క్వాంటిటీని బట్టి బట్టి టైం ప్రాసెసింగ్ అనేది ఉంటుందన్నమాట.
క్వాంటిటీ
తర్వాత ఒక కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను ఈ కన్సిస్టెన్సీలో. ఎందుకంటే కొద్దిగా చమాయింపు ఉండగానే మనం షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడు విరిగిపోయిన పాలలోకి షుగర్ అనేది అబ్జర్వ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా కలుపుకుంటూ మళ్ళీ మనం షుగర్ వేసిన వెంటనే పాకం అనేది వచ్చేస్తుందండి. సో దగ్గరే ఉండి మళ్ళీ మిక్స్ చేసుకుంటూ అది గడ్డలు గడ్డలుగా ఏర్పడి బాగా దగ్గర అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. సో ఫైనల్ స్టేజ్ అయితే వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, ఏదో కొద్దిగా చమాయింపు మాత్రమే ఉంది. ఈ స్టేజ్లో మీరు ఒక బౌల్ స్వీట్ని ఏ షేప్లో చేయాలనుకుంటున్నారో ఆ బౌల్కి కొద్దిగా గీని అప్లై చేసేసుకొని రెడీగా పెట్టేసుకోండి. నా దగ్గర అయితే మనం రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేసుకునే బాక్స్ లాంటిదే ఉంది, ఆ యూ షేప్ లాంటిది అయితే ఏమీ లేదనమాట. సో అందులోనే ఆ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. సో ఫైనల్గా ఇలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత బాగా రెస్ట్ ఇచ్చేసేయాలండి. మనం వేడి మీద దీన్ని కదపకూడదు.
నిజంగా ఆ స్ట్రక్చర్ అయితే యాజ్ యూజువల్గా కళాఖండ్ లాగానే అనిపించిందండి. తిన్నాక టేస్ట్ ఎలా ఉన్నదన్నది మీరే చూస్తారు. ఒకసారి ప్రిపేర్ చేసుకుని చూడండి. మన పాలు ఎంతలా ఎలా ఉన్నా సరే మనం చేసుకునే విధానం బట్టి మన స్వీట్ అనేది రెడీ అవుతుందన్నమాట. సో ఫైనల్గా ఇలా రెస్ట్ ఇచ్చేసేయాలి బాగా. ఒక ఫైవ్ are six hours తర్వాత రెస్ట్ ఇచ్చేసిన తర్వాత మీరు పీసెస్లా కట్ చేసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇన్కేస్ ఒకవేళ ఊడి రాకపోతే కనుక కొద్దిగా హీట్ చేశారనుకోండి ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. నేనైతే మనం రెగ్యులర్గా యూస్ చేసే బౌల్స్లోనే పెట్టాను కాబట్టి కొంచెం స్టిక్ అయింది. చెప్పాను కదా, కొద్దిగా హీట్ చేసి ఇలా చాకుతో కింద నుంచి జస్ట్ అలా అనుకుంటూ వచ్చేస్తుంది అనమాట. కొంచెం లైట్గా ప్రెస్ చేయాలి అంతే అండి. ఎక్కువగా కదిపేశారంటే కనుక ముక్కలుగా విరిగిపోతుంది. సో ఇక్కడ చూడొచ్చు, ఆటోమేటిక్గా నేను చూపిస్తున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా మెల్లిగా ప్రెస్ చేసుకుంటూ దాన్ని మనం బయటికి తీసేస్తే కనుక ఈజీగా ఊడొచ్చేస్తుందండి. చాలా బాగా వచ్చింది కూడా స్ట్రక్చర్ అనేది. మీరు ఇంకా కొంచెం గట్టిగా అయ్యేంత వరకు ఉండించుకోవాలంటే ఉండించుకోవచ్చు. నేను కొంచెం లూజ్గా ఉన్నప్పుడే దించాను కదా, సో ఫైన్. దానికన్నా ముందు కొంచెం వేడివేడిగా ఉంది ఇది, ఇంకా కొంచెం చల్లారాలి. సో ఈ విధంగా పీసెస్లో అయితే కట్ చేసేసుకున్నాను నేను. బౌల్ షేప్ కొంచెం కరెక్ట్గా లేదు కాబట్టి ఇలా వచ్చింది. దీన్ని నేను షేప్ అవుట్ని మార్చేసాను కూడా, కళాకందలాగా అయితే చేసేసాను చూడండి. మీరు వీడియోని స్టార్ట్
చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని దాని షేప్స్ కూడా మనం చేసి పెట్టేసుకోవచ్చు. నేనైతే అదే విధంగా చేశానండి. ఇలా పెద్ద
బై the by videos చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీకోసమే కదా మేము ఎంతో కష్టపడి వీడియోస్ అనేది చేస్తున్నాము. మీరు వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట.
సో ప్లీజ్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని చేయడానికి సపోర్ట్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా సేపోటుని కూడా మనం తీర్చేసుకోవచ్చు. మన చేత్తోనే ఈజీగా ఇలా మెల్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి దాన్ని మనం చేత్తో అద్దేసుకున్నామంటే ఆటోమేటిక్గా స్వీట్ స్టైల్లో అలా వచ్చేస్తుంది అనమాట. అయితే పర్ఫెక్ట్గా పక్కగా చాలా బాగా వచ్చిందండి. మీకు నిజంగా వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కామెంట్స్ కూడా చేస్తూ ఉండాలి. మరి ఉంటానే.